భీమ్ ప్రగతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో డిగ్రీ చదివే విద్యార్థులకు ఒంగోలులోని అంబేద్కర్ భవన్లో విద్య, ఉద్యోగ అవకాశాలపై వర్క్ షాప్ నిర్వహించారు. డిగ్రీ చదివే సమయంలో తర్వాత పీజీ చేయాలా, పోటీ పరీక్షలకు సిద్ధం కావాలా అనే విషయాల గురించి వైద్య నిపుణులు, వివిధ రంగాల్లో స్థిరపడిన వారు విద్యార్థులకు వివరించారు. అడిషనల్ ఎస్పీ అశోక్ బాబు మాట్లాడుతూ విద్యార్థులకు క్రమశిక్షణ చాలా ముఖ్యమన్నారు. ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని అందుకు అనుగుణంగా హార్డ్ వర్క్ చేస్తే అనుకున్న లక్ష్యాలను సాధించగలుగుతారని తెలిపారు. రిటైర్డ్ సోల్జర్ మోహన్ రావు మాట్లాడుతూ విద్యార్థి దశలోనే లక్ష్యాలను ఏర్పరచుకొని అందుకు అనుగుణంగా కృషి చేయాలని కోరారు. దేశ ప్రజల మేధో శక్తి గురించి వివరించారు. మీరంతా మంచి స్థానాల్లో ఉండి దేశం కోసం పనిచేయాలని కోరారు. Hyderabad university career guidance counsellor Rajasekhar మాట్లాడుతూ 100 ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేస్తే లక్షలాది మంది పోటీ పడుతున్నారని తెలిపారు. బట్టి పట్టి చదివే విధానాన్ని వీడనాడి అందులోని కంటెంట్ ప్రకారం చదివితే మంచి ఫలితాలు వస్తాయన్నారు. చదవటాన్ని కష్టంగా కాకుండా ఇష్టంగా చదివితే సత్ఫలితాలు వస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో భీమ్ ప్రగతి ఫౌండేషన్ ప్రతినిధి Adi Narayana, Panchayati Raj EE Koteswararao, IBM company software engineer Mallikarjunarao పాల్గొని విద్యార్థులకు పలు అంశాలపై అవగాహన కల్పించారు.
వాళ్ళని చూసి మనం ఒక ఇన్స్పిరేషన్గా ఫీల్ అవ్వాలి.
ఎమ్యూనిటీస్ మీకు ఏవైతే అందుబాటులో ఉన్నాయో వాటన్నిటినీ దరిదాపు ఉపయోగించుకోవాలి. పెద్ద పెద్ద జిమ్లకి వెళ్ళక్కర్లే, రెండు ఇటుకరాలు చూడు నువ్వు పుషప్స్ తీయటానికి, నార్మల్ రోజు చాలు పుషప్స్ చేయడానికి, స్క్వాట్స్ చేయడానికి. ఇదంతా స్ట్రెంగ్తే కదా. ఎందుకు ఫిజికల్ స్ట్రెంగ్త్ ఎక్కువ చెప్తున్నా అంటే కండగలిగి ఉంటేనే మనిషి అయ్యి, కండగలగాలంటే. కాబట్టి దయచేసి మన యొక్క ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ని ఆలోచించండి. చాలామంది పిల్లలు చూస్తుంటాం, కొనేసుకుందాం అనుకుంటున్నారు, కొంటే ఏవి రావు, టెంపరీగా వస్తాయి కానీ నిలబడవు. కాబట్టి ఖచ్చితంగా కలగనున్నాను. అది ముఖ్యంగా ఈ రోజుల్లో మీకున్నది రెండు విషయాలు: చదువు, ఇంట్లో ఉన్న పరిస్థితిని అవగాహన చేసుకుని ఆ ఫైనాన్షియల్ కండిషన్స్ని జాగ్రత్తగా పెట్టుకొని, జాగ్రత్తగా ఉన్న ఫుడ్ని జాగ్రత్తగా తీసుకుని, మంచితనం, మంచి మాట్లాడడం. అది ఇంగ్లీషే అక్కర్లేదు, మన సొంత భాష ఏదుంటే దాంట్లోనే మాట్లాడు, చక్కగా మాట్లాడు. నువ్వు మాట్లాడుతున్నది ఏదో సబ్జెక్ట్ చెప్పండి, అర్థమవుతుంది. మేము చాలాసార్లు చూస్తున్నాం మా ఆఫీసర్స్ని వెళ్ళి మేము ఏదో సబ్జెక్ట్ చెప్తే వాళ్ళు సపరేట్ లోకల్లో నుంచి రావాల్సి వస్తుంది. ఎందుకంటే ఇవాళ థాటింగ్ సపరేట్, వాళ్ళు థింకింగ్ అబౌట్ the జిల్లా అంతా, కానీ నేను మాట్లాడుతున్నది చిన్న సబ్జెక్టు. అందుకని జాగ్రత్త ప్యాటర్న్ మార్చి వారిని అటెన్షన్లో తీసుకోవాలంటే ఖచ్చితంగా ఏ విధంగా వెళ్ళాలి అంటే సిద్ధపడాలి.
సేమ్ నీ ఎగ్జామ్కి ఎట్లా అయితే ప్రిపేర్ అవుతావు అలాగే రోజు ఎగ్జామే ఉంటుంది మాకు. నీతో మాట్లాడినా, బయట ఎవరితో మాట్లాడినా, రౌడీ షీట్తో మాట్లాడినా, దొంగతో మాట్లాడినా, దొంగ తరిమి పట్టుకున్నాక మాట్లాడినా ఖచ్చితంగా ఆలోచించాల్సింది.
క్రియేట్ అయినప్పుడే లేకపోతే ఏదైనా సమస్య వచ్చినప్పుడే స్పందించడం జరుగుతుంది. ఇదంతా అవగాహన చేసుకున్న మేము సమస్య వచ్చిన దాకా కాకుండా సమస్య రాకముందే వాళ్ళు ఎలా అవేర్నెస్ అవ్వాలి, వాళ్ళు ఏ విధంగా ఆ సమస్యలను ఎదుర్కోవాలి అనే దాని మీద ఒక మంచి అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహించాలని మేము భీమ్ ప్రగతి ఫౌండేషన్ని స్థాపించడం జరిగింది. దీని ద్వారా మేము చైల్డ్ ఏజ్ నుంచి ఓల్డ్ ఏజ్ దాకా ఏ ఏజ్ గ్రూప్కి ఏ ఏ ఏ విధమైనటువంటి సమస్యలు ఉంటాయో, ఏ విధమైన అవసరాలు ఉంటాయో వాటి మీద సరైనటువంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహించి వాళ్ళకి రాబోయే సమస్యలను కానీ వాళ్ళ అవసరాలని వాళ్ళు అందిపుచ్చుకునే విధంగా అవగాహన పరిచి వాళ్ళ సమస్యలను వాళ్ళే పరిష్కరించుకునే విధంగా తయారు చేయాలనే ఉద్దేశం మీద మేము ఈ సంస్థను స్థాపించడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు మొట్టమొదటి కార్యక్రమంగా స్టూడెంట్స్, మరి ముఖ్యంగా దేశానికి వెన్నెముక విద్యార్థులు, ఎందుకంటే ఇవాళ చదువుకున్నటువంటి విద్యార్థులే రేపు భారతదేశాన్ని నడిపించాలి. కాబట్టి వాళ్ళు చదువుకోవటం అయితే అకాడమిక్ ఎడ్యుకేషను డిగ్రీలు కానీ పీజీలు కానీ చదువుకుంటున్నారు, కానీ దాన్ని ఉపాధి మార్గంలో జీవితాన్ని నిలబెట్టుకునే మార్గంలో ఫెయిల్ అయిపోతూ ఉన్నారు. ఎందుకంటే డిగ్రీ దాకా చదువుకుంటున్నారు, గవర్నమెంట్ ఉద్యోగాల కోసం పోటీ పడుతూ గ్రామాల్లోనే ఉండిపోతున్నారు. ఇలా 35-40 సంవత్సరాలు వచ్చిందాకా గ్రామాల్లోనే ఉంటూ ప్రత్యామ్నాయం లేక మళ్ళీ తిరిగి అదే గ్రామంలో కూలి పనులకు వెళ్తున్నటువంటి వాళ్ళని చాలామందిని చూసాం.
మాట్లాడుతున్నప్పుడు స్టేజ్ మీద ఉన్న వాళ్ళని మీరు గౌరవించినట్టు లెక్క. దయచేసి మీకు మళ్ళా చెప్తున్నాను, మీరు స్టూడెంట్స్, మీరు ఎలా ఉండాలి? డిసిప్లిన్లో ఉండాలి మీరు. అదే మీకు గౌరవాన్ని తెచ్చిస్తుంది. ముఖ్యంగా ఒక చిన్న క్వశ్చన్ వేస్తున్నాను మీకు. మీరందరూ ఎడ్యుకేటర్స్, మొత్తం బాగా చదువుకున్న వాళ్ళు, చదువుకుంటున్నారు. చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు మాస్టర్కి వాడు యూరిన్కి వెళ్ళాలంటే ఇయర్ చూపిస్తారు. ఏమేమి చూపిస్తారు? ఇయరే ఎందుకు చూపిస్తారు అంటే చిన్నది కాబట్టి దాన్నే చూపి సరిపోతుందా? దానికి రీజన్ ఏమి లేదా? ఇది నాలెడ్జబుల్ పాయింట్. చిన్న విషయం చెప్తాను, ఎందుకంటే ఇదే నాలెడ్జీ అంటే మన పూర్వీకులు మనకి ప్రతి సింబల్లో ఒక నాలెడ్జీ ఇచ్చారు, ప్రతి సింబల్లో ఒక నాలెడ్జీ ఇచ్చారు. ఇప్పుడు నాసా ఉంది, ప్లీజ్ వినండి, నాసా అమెరికా వాళ్ళది. ఆ నాసా ముందు వాళ్ళు ఒక గోల్ పెట్టుకున్నారు, అది ఇంతవరకు సాకారం కాల. ఆ గోల్ ఏంటంటే పుష్పక విమానం తయారు చేయాలి.
ఆ పుష్పక విమానం ఎవరిది? మన భారతీయులదే. ఆ పుష్పక విమానం యొక్క గొప్పతనం ఏంటి తెలుసా? ఒక్క మనిషి ఎక్కితే ఇంకో సీటు ఖాళీ ఉంటుంది, 10 మంది ఎక్కితే ఇంకో సీటు ఖాళీ ఉంటుంది.
నేను ఎందుకు ఇప్పుడు వచ్చానండి ఇక్కడికి? ఆయన పిలవటం వల్ల వచ్చాను. రెండోది ఏంటంటే, ఇప్పుడు నేను వచ్చి మీతో మాట్లాడితే మీలో ఒక 10 మంది కానీ 5 మంది కానీ భవిష్యత్తులో ఒక పిహెచ్డి చేద్దాం, ఒక యూనివర్సిటీలో ప్రొఫెసర్ అవుదాం అని మీలో ఎవరన్నా ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఇన్స్పైర్ అవుతారు అన్న ఉద్దేశంతో వచ్చాను. లేదు, నేను చెప్పిన అంత విన్న తర్వాత ఇప్పటి వరకు జీవితాన్ని చాలా తేలిగ్గా తీసుకొని ఒక బాధ్యత లేకుండా ఏదో చదువుతున్నామని చదువుతున్నాం అనుకునే వాళ్ళకి కాస్త బాధ్యత వస్తుంది. లేదు, ఎక్కడికి వెళ్ళాలి, నెక్స్ట్ ఏంటి, అసలు నేను ఇది డిగ్రీ చదివిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, ఏం చేయిస్తే నా లైఫ్ కంఫర్టబుల్గా ఉంటుంది, నేను ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి ఎట్లా వెళ్ళాలి. సో చాలామందికి ఏంటంటే ఇప్పుడు మాలాంటి వాళ్ళకు ఆ రోజుల్లో గైడెన్స్ లేదు, కెరీర్ గైడెన్స్ అనే కాన్సెప్టే లేదు. మేము ఏదో యాక్సిడెంటల్గా అలా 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 చదువుకుంటే వెళ్ళి సెటిల్ అయ్యాం. బట్ మీ జనరేషన్కి వచ్చేటప్పటికి కెరీర్ కౌన్సిలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్.